ghmc council సమావేశానికి సిద్ధమైంది. మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరగనుంది. 2025-26 సంవత్సరానికి గాను 8,440 కోట్ల వార్షిక బడ్జెట్ను ఆమోదించడమే ఎజెండాగా ఈ భేటీ జరగనుంది. సమావేశంలో మొదటిగా బడ్జెట్ ప్రతిపాదనపై చర్చ ఉంటుంది. బడ్జెట్ ప్రతిపాదన ఆమోదం అనంతరం ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. కౌన్సిల్ సమావేశానికి ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు సిద్ధమయ్యారు. బడ్జెట్లో పెట్టిన ప్రతిపాదనలపై బీజేపీ కార్పొరేటర్లు అసంతృప్తి ఉన్నారు. పార్టీ ఫిరాయించిన మేయర్పై బీఆర్ఎస్ కార్పొరేటర్లు అసహనంతో ఉన్నారు. ఏకగ్రీవంగా బడ్జెట్ ప్రతిపాదన ఆమోదం చెందే అవకాశం లేదని బల్దియా వర్గాలు అంటున్నాయి. కౌన్సిల్లో కాంగ్రెస్ను బీఆర్ఎస్ కార్పొరేటర్లు టార్గెట్ చేయనున్నారు. కౌన్సిల్లో మేయర్ను నిలదీసేందుకు బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు సిద్ధమయ్యారు. ఇప్పటికే కౌన్సిల్ సమావేశంపై రాష్ట్ర రాజకీయాలతో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు సమావేశమయ్యారు. మరోవైపు కౌన్సిల్లో ప్రతిపక్షాల తీరును ఎండగట్టేందుకు కాంగ్రెస్ కూడా వ్యూహరచన చేసింది. నిన్న సాయంత్రం ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో మేయర్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ భేటీ అయి కౌన్సిల్ వ్యూహాలపై చర్చించారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం అంశం ఇప్పటి వరకు హాట్ టాపిక్గా ఉన్నప్పటికీ దాని సాధ్యాసాధ్యాలు అంచనా వేసి పార్టీలు ప్రస్తుత సమావేశంలో ప్రజా సమస్యలనే ముఖ్యంగా ప్రస్తావించాలని తమ కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం జీహెచ్ఎంసీ ఆఫీస్ నుండి వేణు లైవ్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
జిహెచ్ఎంసీలో బడ్జెట్ సమావేశం మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ఇక ప్రతిపక్ష కార్పొరేటర్లు అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు మనతో పాటు ఉన్నారు. వారు ఏ సమస్యలు లేవనెత్తుతారు ఏంటి అనే దానిపైన చూద్దాం. మేడం, ప్రధానంగా ఈ రోజు బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుండి ఎలాంటి ప్రతిపాదనలు?
అంటే ఏదైతే 1 ఇయర్ నుంచి అభివృద్ధి కార్యక్రమానికి జిహెచ్ఎంసీ పరిధిలో నోచుకుందో దాని గురించి మేము ప్రధానంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఒక్క పని కూడా మేము ఏవైతే ప్రపోజల్స్ పెట్టినామో ప్రతిసారి జోనల్ కమిషనర్కి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చిన ప్రతిసారి డబ్బులు లేవని చెప్పేసి మేము పంపించిన వర్క్లన్నీ కూడా రిటర్న్ పంపించడం జరుగుతుంది. అండ్ ఎన్నో ఇష్యూస్ కూడా శానిటేషన్ కానివ్వండి, రోడ్స్ పనులు కానివ్వండి, సివరేజ్ సిస్టమ్ అయితే మరీ చాలా చండాలంగా పాడైంది. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా కూడా మెయింటెనెన్స్ సరిగా ఉండట్లేదు. అండ్ ఎప్పుడు మేము ఎండి గారిని కలిసినా లేదా వాళ్ళని కలిసిన ప్రతిసారి వాళ్ళు మాకు డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మేము ఉన్నాము, ఎక్కడ మేము డెవలప్మెంట్కి శాంక్షన్ ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు మేము ఏవైతే ఇష్యూస్ ఓవరాల్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ప్రజలు ప్రాబ్లంలో ఉన్నారో అవన్నిటి గురించి కూడా మాట్లాడడానికి, అలాగే కాంట్రాక్టర్స్ 1 years నుంచి వాళ్ళకి బిల్లులు రావట్లేదు, దానివల్ల కూడా డెవలప్మెంట్ కూడా జరగట్లేదు కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మేము ప్రశ్నించడానికి కౌన్సిల్లో ఈరోజు వెళ్ళడం జరుగుతుంది.
మరోవైపు ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ప్రధానంగా ప్రతిపక్ష కార్పొరేటర్లు చెప్తుంది ఏంటంటే ఫండ్ లేదు, అందువల్లే మేము సమస్యలు ఫేస్ చేస్తున్నాం అంటున్నారు. అధికార పార్టీగా మీరేమంటారు?
ఇప్పుడు మీరు గత 9 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎంత ఫండ్స్ కేటాయించారు, ఎన్ని నిధులు వీక్షించడం జరిగింది? అదే ఒక సంవత్సరంలో కాంగ్రెస్ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రవేశపెట్టే బడ్జెట్ కూడా బల్దియాలో నెంబర్ 1 బడ్జెట్ 8,440 కోట్లలో ఈరోజు ప్రవేశపెట్టే బడ్జెట్. ఇది బల్దియా చరిత్రలోనే నెంబర్ 1 బడ్జెట్ ఈరోజు ప్రవేశపెట్టబడుతున్నాం. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఈ చర్చను జరగకుండా ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి, జరగబోయే అభివృద్ధిని అడ్డుకునే విధంగా, అదేవిధంగా ప్రజలకు ఇంత పెద్ద నగరం కాబట్టి కొన్ని అక్కడక్కడ సమస్యలు ఉంటాయి, ఈ సమస్యలపైన చర్చ జరగకూడదని చెప్పేసి, ఈ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు రాకూడదని చెప్పేసి దీన్ని డైవర్ట్ చేయడానికి అవిశ్వాసం అని చెప్పేసి ఒకటి నిధులు కేటాయించడం లేదని ఒకటి, ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలు చేసే కుట్రలో భాగమే తప్ప మీరు నిజమైన బడ్జెట్ ఈరోజు ప్రవేశపెట్టబడుతుంది బల్దియాలో. గతంలో చూసిన బడ్జెట్ కంటే ఈ రోజు ప్రవేశపెట్టే బడ్జెట్ కావచ్చు, కేటాయించే నిధులు కావచ్చు, 100కు 100% గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పాలనలో ఈ యొక్క హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా ముందుకెళ్లడం జరుగుతుంది. డెఫినెట్గా ఈ బడ్జెట్ని ఈరోజు ఈ ఆమోదం పొందించుకొని ఈ యొక్క నగర అభివృద్ధి కోసం, నగర ప్రజల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తూ ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఈ ఒక్కరోజే కాదు, ఈ బడ్జెట్ సమావేశాలు అవసరమైతే 2-3 రోజులు కూడా నిర్వహిస్తామని చెప్పేసి గౌరవ మేయర్ గారు తెలపడం జరిగింది. డెఫినెట్గా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీని కోరుతున్నాం, సమస్యలపైన చర్చ జరగాలి, నిధులపైన చర్చ జరగాలి తప్ప మీరు బైకాట్ చేయడం, ఈ సభను అడ్డుకోవడం ఇది తప్పు. డెఫినెట్గా మేము సమస్యలపై పోరాడతాం, నిధులపై పోరాడతాం, నిధులు కేటాయిస్తాం, గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం.
ముఖ్యంగా బీజేపీ కార్పొరేటర్లు భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, మాకు కనీసం ఒక పని కూడా కానటువంటి పరిస్థితి అని చెప్పి వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
నేను బీజేపీ కార్పొరేటర్లకు ఒకటే సూటిగా అడుగుతున్నా, ఇదే భిక్షాటన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి ముందు చేయండి, ఇదే భిక్షాటన మీరు బండి సంజయ్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి ఇంటి ముందు భిక్షాటన చేయండి. అప్పుడు గ్రేటర్ హైదరాబాద్ కావాల్సినటువంటి ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫండ్స్ కావాలని చెప్పేసి అతని కాళ్ళ దగ్గర భిక్షాటన చేయాలని చెప్పేసి బీజేపీ పార్టీని కోరుతున్నా. బీజేపీ కార్పొరేటర్లు ఈరోజు బల్దియా ముందు కాదు చేయాల్సింది భిక్షాటన, బీజేపీ కార్పొరేటర్లు చేయాల్సింది భిక్షాటన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి ముందు, బండి సంజయ్ ఇంటి ముందు చేయాల్సిందిగా కోరుతున్నా.
మొత్తంగా ఈరోజు జరిగేటువంటి సమావేశాలు కూడా ఒకవైపు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ప్రజా సమస్యలపై నిలదీసేందుకు రెడీ అవుతున్నాయి. ముఖ్యంగా ఈసారి బడ్జెట్ చూసుకుంటే 8,440 కోట్లు ప్రతిపాదనలు ఇప్పటికే స్టాండింగ్ కమిటీలో జిహెచ్ఎంసీ ఆమోదించడం జరిగింది. ఇక అందుకు సంబంధించి జనరల్ బాడీ సమావేశంలో ఆమోదించాక ఈ బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వానికి పంపనున్నారు. అయితే ఇప్పటికే హైదరాబాద్ నగరంలో మాత్రం ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలపై ఈరోజు ప్రతిపక్షాలు నిలదీసేందుకు రెడీ అవుతున్నాయి. ముఖ్యంగా వార్డులలో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు చెత్త సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇక ఈ సమస్యలన్నిటిపైన కూడా ఈరోజు జరిగేటువంటి సమావేశంలో నిలదీయాలని చెప్పేసి ఇది ప్రతిపక్ష పార్టీలు కూడా రెడీ అవుతున్నాయి.
Right Venu, thank you.